తూప్రాన్ మున్సిపల్ కార్యాలయంలో బాల వికాస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నిర్వహించారు. ఐసిడిఎస్ వారి ఆధ్వర్యంలో కాలానికి అనుగుణంగా చిన్నారుల యొక్క ఎదుగుదల విషయమై సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నారుల నృత్యాలతో తదితర కళా ప్రదర్శన కార్యక్రమాలు ప్రదర్శించడం జరిగింది. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా తూప్రాన్ municipal chairperson Mamindla Jyothi Krishna Mudra, RDO Jayachandra Reddy, municipal commissioner Paturi Ganesh రెడ్డిలు కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ భర్త మామిండ్ల కృష్ణ, మున్సిపల్ కౌన్సిలర్లు, అంగన్వాడీ టీచర్లు, వీక్షకులు పాల్గొని విజయవంతం చేశారు.
మీ అందరికీ అర్థమై ఉంటది. ఇంత బాగా వీళ్ళను ఎంకరేజ్ చేసిన సూపర్వైజర్ గారికి, ఐసిడిఎస్ సిడిపో మేడం గారికి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన టీచర్స్ శ్రమ మాత్రం మామూలుగా లేదు. వాళ్ళు చేస్తుంటే వాళ్ళు చేసేంత వరకు ఆ టీచర్స్లో ఉన్న టెన్షన్ ఇంత అంతా కాదు. కానీ మంచి సక్సెస్ అయిందనే అనుకుంటాం. అంగన్వాడీ అంటే గుడ్డు పాలు ఏదో ఇంకా అన్నట్టు అపోహ తీసేసింది ఈరోజు అని నాకైతే చాలా అనిపించింది. ఒక ఆలోచన మారింది. అంగన్వాడీతో పాటు ఆటపాటతో విద్య నేర్పిస్తారని ఈరోజు నిరూపించిన అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు ధన్యవాదాలు. ఒక అంగన్వాడీ టీచర్ పాత్ర ఎన్నో రకాలుగా ఉంటుంది. ఆ గ్రామంలో ఉన్న కష్ట సుఖాలతో పాటు పాలు పంచుకొని కష్ట సుఖాలు ఉన్న కుటుంబ ఫ్యామిలీస్లో ఉన్న బాధల్ని కూడా పంచుకోవడం జరుగుతుంది. అక్కడికి వచ్చిన గర్భిణీలు కానీ, మళ్ళా ఇంకా పిల్లల తల్లిదండ్రులు కానీ, వాళ్ళ పాత్ర, అంగన్వాడీ టీచర్ పాత్ర ఒక మహిళ గర్భవతిగా ఉన్నప్పటి నుంచి వాళ్ళకి ఏ విధంగా ఉండాలి, ఎలా అలా ఈ విధంగా ఇట్లాంటి పౌష్టికాహారం.